అంటే రవి గారు,
ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా చిన్నాన్ని జూనియర్ అసిస్టెంట్ ఆర్టిస్ట్ని చేశారు. ఆయన చిన్నాన్న, మా మా ఫాదరు ఆయన ఎయిటీ ప్లస్ అయినా ఆయన ఆయన న్యూస్ తెలిసిన వెంటనే ఆయన అసలు ఎలా అయిపోయారో నాకు తెలుసు అది. సో ఒకసారి తెలుసుకొని ప్లీజ్, ఒకసారి తెలుసుకొని యా చెప్పండి.
యా, రవి గారు అంటే మీరు అభ్యంతరం అంటే పర్టికులర్గా అంటే మీడియా రాసిన వాటిలో అబద్ధాలు ఉన్నాయి అనుకుంటున్నారా, లేకపోతే రాయటాన్ని మీరు ఆ, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు? ఎందుకంటే ఆ రోజు ఆ రోజు మూర్తిరాజు గారు కాదు రాజు గారు, రవి గారు ఆ రోజు మూర్తిరాజు గారు వచ్చారు, కానీ ఎట్ the same time ఒక బయట వ్యక్తితోటి మీరు రెమ్యూనరేషన్ ఇచ్చి అక్కడ జరిపించారు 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 అక్కడ జరిపించారు
కాదండి, ఆ మీడియా ఆ మీడియాలో కానీ అందరూ అందరూ కాదండి, కొంతమందిని కొంతమందినే అంటున్నాను నేను. అదే రాంగ్, అలాంటి అదేనండి నా ప్రాబ్లం, అదే రాంగ్ లేదు, ప్రాపర్ టోటలీ రాంగ్ అండి అది. అలా జరిపించాల్సిన కర్మ నాకేంటండి, లేదు రాంగ్, అది టోటలీ రాంగ్ న్యూస్ అండి అది.
కానీ జరిపించారు కదా మరి.
అదే చెప్తున్నాను నేను. అందుకనే ఒకటి ఒకసారి తెలుసుకొని, రాంగ్ అది, టోటలీ రాంగ్, ఫాల్స్ న్యూస్ అది, టోటలీ రాంగ్ అది.
ఫోటోగ్రాఫ్ అతనితో మాట్లాడింది, మీడియా కూడా అతనితో మాట్లాడింది, రీచ్ అయింది.
అదే అంటున్నాను అంటున్నా. అలాంటివి విని అలాంటివి చదివి ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచించండి ఒకసారి. అదే ఇందాక అదే చెప్తున్నాను మీకు నేను.
అంటే రవి గారు యాక్సిడెంట్ అయినప్పుడు తర్వాత కనీసం శవాన్ని ఇంటికి తీసుకెళ్లే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఎందుకు వచ్చింది?
అంటే అదే ఇందాక చెప్పానండి, కేవలం చూడలేక ఎలా ఎలా ఇప్పుడు మాకేంటంటే ఆ లాస్ట్ ఇమేజ్ అలా ఉండిపోవాలని, మీకు అర్థమవుతుందండి. ఆ లాస్ట్ ఇమేజ్ ఎలా ఉందో అదే అదే మైండ్లో ఉండాలని.
కానీ ఎవరు